వీడియోలో పడతా. ఒకరికొకరు అడ్డం లేకుండా ఉండండి. దగ్గరగా అది అంత దూరం.
ముందురా.
అది నొక్కావా?
Sir, okay. Okay sir.
పర్యావరణ మిత్రులకి నా సూచన, నా చేతిలో ఉన్నాయి చింతగింజలు, సీతాఫలం గింజలు. ఇవన్నీ పేరేచర్ల దగ్గర నుంచి ఎడ్లపాడు దాకుండా కొండల్లో చల్లటానికి మేము వచ్చాము. నా పేరు చెలికాని సీతారామయ్య. నేను Global Environmental Ecology Protection Services సంస్థ ఫౌండర్ అధ్యక్షుడిని. అలానే గుంటూరు నగరపాలక సంస్థ ఇంకుడుగుంటలకు కూడా ఇన్ఛార్జిగా నేను వ్యవహరిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మనం తిని పారేసే విత్తనాలు కనుక ఈ కొండల్లో చల్లితే చక్కగా అవి మొలిచి నీడతో పాటు వాన కూడా చక్కగా వచ్చింది. ఇక్కడ ఉన్న జంతువులకి, కోతులకి, కొండ ముచ్చులకి, రకరకాలైన జంతువులకి ఆహారంగా కూడా దొరికి వాటికి ఆవాసాలు కూడా ఏర్పాటవుతాయనే ఉద్దేశంతో ఒక పెద్ద సంచుడు విత్తనాలు ఇప్పుడు దాకా మేము చల్లటం కూడా జరిగింది. నా పక్కనుండే లఘువరపు సత్యనారాయణ గారు, వీరు కూడా పర్యావరణం అంటే అమితమైన ప్రేమ. వీరు ఒక ఆయన ఇక్కడే ఆర్వీఆర్ దగ్గర ఉంటారు, శ్రీనివాసు. ఇంకొక ఆయన వినుకొండ, ఆయన పేరు కూడా శ్రీనివాసే. వీళ్ళు కూడా మాతో పాటు ఈ పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. మీకు ఏదైనా సలహాలు, సంప్రదింపులు కావాలంటే నా పేరు చెలికాని సీతారామయ్య, CSR Organics, 9885229289లో సంప్రదించండి. అవకాశం ఉంటే మీరు విత్తనాలు కూడా నా దగ్గర నుంచి ఉచితంగా తీసుకువెళ్ళవచ్చు. Thank you. ఈ వీడియో చూడటమే కాదు, మీరు కూడా ఆచరించండి, జంతుజాలాల్ని రక్షించండి, పర్యావరణాన్ని కాపాడండి. Thank you, thank you very much.